Welcome back. ఆధ్యాత్మికంగా ప్రసిద్ధిగాంచిన స్థలంలో అవమానకర ప్రవర్తన, హిందూ మతాన్ని గౌరవించని చర్య భక్తుల మనసును కలిచివేసింది. లండన్లోని గోవిందదాస శాకాహార రెస్టారెంట్లో ఓ వ్యక్తి మాంసాహారం తిని అందరినీ షాక్కు గురిచేసిన ఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సంప్రదాయాలకు విరుద్ధంగా చోటు చేసుకున్న ఈ చర్యపై ఇస్కాన్ యాజమాన్యం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. హరే కృష్ణ ఉద్యమానికి చెందిన ఇస్కాన్ సంస్థ నిర్వహిస్తున్న ప్రసిద్ధ గోవిందదాస్ రెస్టారెంట్లో ఓ వ్యక్తి అభ్యంతరకరంగా ప్రవర్తించిన ఘటన లండన్లో కలకలం రేపింది. పూర్తి శాకాహార భోజనాలు మాత్రమే అందించే ఈ ఆధ్యాత్మిక ఆవరణలో ఓ వ్యక్తి మాంసాహారాన్ని రెస్టారెంట్లోనే తినడం స్థానిక భక్తుల్లో ఆగ్రహం కలిగించింది. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం ఓ వ్యక్తి రెస్టారెంట్లోకి వచ్చి ఇక్కడ నాన్ వెజ్ ఉందా అంటూ షాప్ నిర్వాహకులను ప్రశ్నించారు. ఇది పూర్తిగా శాకాహారమైన స్థలమని సిబ్బంది చెప్పినప్పటికీ బ్యాగులోంచి బయటకు తీసిన చికెన్ అక్కడే తినడం ప్రారంభించాడు. సిబ్బంది వెంటనే ఆ వ్యక్తిని ఆపేందుకు ప్రయత్నించినా కొంతసేపు ఘర్షణకు దిగాడు. ఈ సంఘటనపై ఇస్కాన్ యాజమాన్యం స్పందిస్తూ ఇది మాకు అత్యంత అపవిత్రమైన విషయమని మండిపడ్డారు. కానీ తాము ఆ వ్యక్తితో ఘర్షణకు దిగలేదని శాంతియుతంగా బయటకు పంపించామన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని నిర్వాహకులు తెలిపారు. తాము మొత్తం వ్యవహారంపై పోలీసులకు ఫిర్యాదు చేయకపోయినప్పటికీ ఈ వ్యవహారం స్థానిక హిందూ సమాజాన్ని బాధించింది. ఈ ఘటన తర్వాత గోవిందదాస్ రెస్టారెంట్లో భద్రతా చర్యలు చేస్తామని నిర్వాహకులు వెల్లడించారు. మత విశ్వాసాలను గౌరవించిన ప్రతి ఒక్కరి బాధ్యతగా పేర్కొంటూ భవిష్యత్తులో ఇలాంటి అవాంఛనీయ ఘటనలు పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటామని వారు తెలిపారు. మత స్థలాల్లో అభ్యంతరకర ప్రవర్తన ఎట్టి పరిస్థితులను అంగీకార యోగ్యం కాదన్న భావన స్థానిక హిందూ సమాజంలో ప్రబలంగా వ్యక్తమవుతుంది. ఆధ్యాత్మికంగా ప్రసిద్ధిగాంచిన స్థలంలో అవమానకర ప్రవర్తన, హిందూ మతాన్ని గౌరవించని చర్య భక్తుల మనసును కలిచివేసింది. లండన్లోను గోవిందదాస్ శాకాహార రెస్టారెంట్లో ఓ వ్యక్తి మాంసాహారం తిని అందరినీ షాక్కు గురి చేసిన ఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సంప్రదాయాలకు విరుద్ధంగా చోటు చేసుకున్న ఈ చర్యపై ఇస్కాన్ యాజమాన్యం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. హరే కృష్ణ ఉద్యమానికి చెందిన ఇస్కాన్ సంస్థ నిర్వహిస్తున్న ప్రసిద్ధ గోవిందాస్ రెస్టారెంట్లో ఓ వ్యక్తి అభ్యంతరకరంగా ప్రవర్తించిన ఘటన లండన్లో కలకలం రేపింది. పూర్తి శాకాహార భోజనాలు మాత్రమే అందించే ఈ ఆధ్యాత్మిక ఆవరణలో ఓ వ్యక్తి మాంసాహారాన్ని రెస్టారెంట్లోనే తినడం స్థానిక భక్తుల్లో ఆగ్రహం కలిగించింది. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం ఓ వ్యక్తి రెస్టారెంట్లోకి వచ్చి ఇక్కడ నాన్ వెజ్ ఉందా అంటూ షాప్ నిర్వాహకులను ప్రశ్నించారు. ఇది పూర్తిగా శాకాహారమైన స్థలమని సిబ్బంది చెప్పినప్పటికీ బ్యాగ్లోంచి బయటకు తీసిన చికెన్ అక్కడే తినడం ప్రారంభించాడు. సిబ్బంది వెంటనే ఆ వ్యక్తిని ఆపేందుకు ప్రయత్నించినా కొంతసేపు ఘర్షణకు దిగాడు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సౌమ్య లైవ్లో అందిస్తారు. సౌమ్య,
లండన్ లో గోవిందాస్ రెస్టారెంట్ లో ఒక అనూహ్య సంఘటన అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. సాధారణంగా ఎవరైనా రెస్టారెంట్ కి వెళ్తే అక్కడ ఉండేటటువంటి తింటారు, లేదా వాళ్ళకి కావాల్సినటువంటి ఐటమ్స్ లేనప్పుడు వేరే రెస్టారెంట్ కి వెళ్ళిపోతారు. కానీ గోవిందాస్ రెస్టారెంట్ చూసుకున్నట్లయితే ఇస్కాన్ టెంపుల్, ఇస్కాన్ వాళ్ళు డైవోటీస్ నిర్వహిస్తున్నటువంటి ఒక అత్యంత అక్కడ ప్రసిద్ధి చెందినటువంటి రెస్టారెంట్. కేవలం అక్కడ శాకాహారులు మాత్రమే అక్కడ తింటారు. అయితే అలాంటి రెస్టారెంట్ లో ఒక వ్యక్తి సడన్ గా వచ్చి అక్కడ తనకి ఆ నాన్ వెజ్ కావాలి అని సిబ్బందితో అడిగినప్పుడు సిబ్బంది ఇది కేవలం శాకాహారానికి సంబంధించినటువంటిది, ఈ చుట్టుప్రక్కల ఉండేటటువంటి ప్రాంతం అంతా కూడా చాలా ఆ శాకాహారులే ఉంటారు, పుణ్యమైనటువంటిది కాబట్టి ఇక్కడ ఎలాంటి నాన్ వెజ్ ఐటమ్స్ దొరకవు అని మర్యాదపూర్వకంగానే చెప్పారు. కానీ ఆ వ్యక్తి ఆ వాళ్ళు చెప్పేది వినకుండా ఆ వ్యక్తి తనతో పాటు ఒక బ్యాగ్ ని తీసుకొచ్చాడు. ఆ బ్యాగ్ లో ఉండేటటువంటి బాక్స్ ఓపెన్ చేసి దానిలో ఉండేటటువంటి నాన్ వెజ్ ఏదైతే చికెన్ ఉంటుందో దాన్ని ఆ రెస్టారెంట్ లో తినేసరికి ఒక్కసారిగా ఆ రెస్టారెంట్ కి సంబంధించినటువంటి సిబ్బంది, అదేవిధంగా అక్కడ ఉండేటటువంటి ఇస్కానిస్ అందరూ కూడా షాక్ కి గురయ్యారు. అయితే వెంటనే ఆయనతో గొడవ పడకుండా మర్యాదపూర్వకంగానే ఇది చాలా పవిత్రమైనటువంటి స్థలంగా హిందువులందరం కూడా భావిస్తాము, ఇలాంటి ప్రాంతంలో నాన్ వెజ్ తినడం నిషేధం అని చెప్పి మర్యాదపూర్వకంగా చెప్పినప్పటికీ కూడా ఆ వ్యక్తి వినకుండా కావాలని అక్కడ ఉండేటటువంటి ఇస్కానిస్ తో గొడవ పడడానికి అయితే ప్రయత్నించినట్టు తెలుస్తుంది. అయితే ఆ నేపథ్యంలో కూడా వాళ్ళు చాలా సమన్వయం పాటిస్తూ ఆ ఆ వ్యక్తితో గొడవ పడకుండా చాలా మర్యాదపూర్వకంగానే తినకూడదు అని చెప్పి ఆ అక్కడి నుంచి పంపించినట్లు తెలుస్తుంది. ఏదేమైనా సరే ఆ వ్యక్తి ఉద్దేశపూర్వకంగా గొడవ పడడం కోసమే ఈ ఈ పనంతా కూడా చేసినట్లుగా తెలుస్తుంది. అయితే దాని తర్వాత పోలీస్ కంప్లైంట్ కూడా ప్రస్తుతం ఇస్కానిస్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అయితే మొత్తం ఈ విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ఇస్కానిస్ మాత్రం చాలా ప్రశాంతంగా అక్కడ ఉండేటటువంటి ఇష్యూని డీల్ చేసినప్పటికీ కూడా ఇది ఒక్క కేవలం అక్కడ ఉండేటటువంటి రెస్టారెంట్ కి సంబంధించిందే కాదు, హిందువుల యొక్క మనోభావాలకి సంబంధించిన విషయంగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే దాదాపు మనం చూస్తున్నాము ఆ మన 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 దేశంలోనే కాకుండా ఎక్కడ చూసినా సరే వరుస హిందూ దేవాలయాలు లేదా హిందూ మతాన్ని టార్గెట్ చేస్తూ అనేక మంది అనేక రకాలైనటువంటి సంఘటనలకి ఆ చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం ఒక దగ్గర దేవాలయాల మీద రాతలు రాస్తున్నారు, ఇంకొక దగ్గర ఆలయానికి సంబంధించినటువంటి పవిత్రమైనటువంటి విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారు, ఇంకొంతమంది హిందూ హిందువుల యొక్క సాంప్రదాయాలను కానీ లేదంటే వాళ్ళకి సంబంధించినటువంటి కల్చర్ కి సంబంధించి తప్పుడుగా మాట్లాడడం కానీ ఇవన్నీ మనం నిరంతరం చూస్తూనే ఉన్నాము. ఎక్కడికక్కడ హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగాను వారిని రెచ్చగొట్టే విధంగాను ఎప్పటికప్పుడు వేరే వ్యక్తులు ఉద్దేశపూర్వకంగానే ఇలాంటి పనులు చేస్తున్నప్పటికీ కూడా చాలా సమన్వయం పాటిస్తున్నారని చెప్పుకోవచ్చు. అది ఈ నేపథ్యంలో ఇప్పుడు లండన్ లో ఏదైతే అక్కడ జరిగినటువంటి గోవిందాస్ రెస్టారెంట్ లో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఉందో ఇప్పుడు దీంతో కూడా పెద్ద ఎత్తున హిందువులందరూ కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఒక వ్యక్తి ఒక రెస్టారెంట్ కి వచ్చాడు అంటే అక్కడ ఉండేటటువంటి ఫుడ్ తినాలి, లేదా అక్కడి నుంచి వేరే రెస్టారెంట్ కి వెళ్ళిపోవాలి. కానీ ఉద్దేశపూర్వకంగా ఒక బ్యాగ్ లో తను తీసుకొచ్చి అక్కడ ఉండేటటువంటి ఫుడ్ ఆ నాన్ వెజ్ ని తీసి తిన్నాడు అంటే ఖచ్చితంగా అక్కడ అసలు ఆ ఏం జరుగుతుంది, ఆ వ్యక్తి ఎంత ఉద్దేశపూర్వకంగా వస్తున్నాడు అనేటటువంటిది తెలుస్తుంది అని చెప్పి మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు జరిగినటువంటి విషయం మీద యావత్ హిందూ సంఘాలన్నీ కూడా భగ్గుమంటున్నాయి.
Right Soumya, thank you.